మరొకసారి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలను కోరుతా ఉన్నా. రాష్ట్ర ప్రజలందరూ ఆ నిర్ణయం తీసుకుంటారని నమ్ముతా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలనైతే నాకు మరొకసారి అవకాశం ఇమ్మని అభ్యర్థిస్తా ఉన్నా. ఇంకొకసారి మేము అధికారంలో మా జెండా ఉండి నేను ఎమ్మెల్యేగా ఉంటే ఇప్పుడు ఏ పనులు అయితే జరుగుతూ ఉన్నాయో, మార్కెట్ కానీ, పైప్ లైన్ కానీ, కాలువలు కానీ, బ్రిడ్జి కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, ఇవన్నీ ఆన్గోయింగ్ వర్క్స్. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయి ఉండాలి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ మిగతా పనులు పూర్తయి ప్రజలకు ఆ సత్ఫలితాలు అందాలంటే కనుక తిరిగి మా ప్రభుత్వం ఉంటే ఈజీగా ఉంటుంది. మా ప్రభుత్వం లేకుండా ఆగదు, కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ, నాకు మంచి పేరు రాకుండా ఉండేదానికి. అదే మా పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకో, సులభంగా నల్లేరు నడకలాగా జరిగిపోతుంది. అంటే జరుగుతున్న పనులను పూర్తి చేయడానికి అధికారం అవసరం. ఇంకా కొత్త పనులు చేసి అభివృద్ధి చేయడానికి కూడా మాకు అధికారం అవసరం. ఈసారి మా పార్టీ అధికారం లేకొస్తే ఇక్కడికి మెడికల్ కాలేజీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా. లాస్ట్ టైం మనకి ఇవ్వాలా, పులివెందుల ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి పోయింది. ఈసారి ప్రొద్దుటూరు వస్తుంది మెడికల్ కాలేజ్ అడుగుతాము. పాలకేంద్రం ఓపెన్ చేయాలని చెప్పి అడుగుతాము. ఒక మంచి స్టేడియం, ప్రొద్దుటూరు గర్వకారణమైనటువంటి ఒక స్టేడియం కడతాము క్రీడాకారుల కోసం. ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఒక ఆడిటోరియం కడతాము. ఒక మంచి రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం విశ్రాంతి భవనాన్ని కడతాము. ఒక మంచి ఇండస్ట్రీని తీసుకురావాలనే కోరిక అయితే ఉంది. మా పిల్లల కోసం, ఉపాధి కోసం, ఉద్యోగం కోసం ఒక మూడు వేల మందికి మేలు జరిగే ఒక పరిశ్రమను ఇక్కడికి తీసుకురావాలని ఉంది. ఇవి నా హృదయంలో ఉండే అభిప్రాయం.